Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 12వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా చింతామణి. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు పలికాయి. ₹100 to ₹250 third quality. ఇక చింతామణి మార్కెట్లో సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 400 వరకు అయితే పలికింది. ₹250 to ₹400 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 400 నుంచి 500 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹400 to ₹500 first quality. ఇక చింతామణి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 550 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹550 చింతామణి టాప్ రేట్. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు పలికాయి. ₹100 to ₹250 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹250 to ₹350 first second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 350 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹350 to ₹450 first quality. ఇక వడ్డీపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 500 టాప్ రేట్ పడింది. ₹500 వడ్డీపల్లి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.